Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ మనం మంచి మాటలు చెప్పుకుందాం. ఏంటంటే ప్రతి మనిషి కూడా తనలో ఉన్న బలాన్ని మర్చిపోతాడు, తనలో ఉన్న బలహీనత గురించే ఆలోచిస్తాడు. ఎంతమందికి బలము బలహీనత రెండూ ఉంటాయండి. కానీ బలాలను ఎప్పుడూ గుర్తించుకోలేడు, ఎవరు చెప్పినా అర్థం చేసుకోలేడు. వాళ్ళు ఏదో వెక్కిరిస్తున్నారు, లేదా వాళ్ళు ఏదో అవసరం ఉండి పొగుడుతున్నారు, ఇలా నెగిటివ్గా ఆలోచిస్తారు తప్ప నిజంగా మనలో ఇంత కళ ఉందా, ఇంత బలం ఉందా, మనకు ఇది ఉందా అని ఆలోచించరండి. కానీ మనలో ఉన్న బలాన్ని మనం గుర్తించి దాన్ని ఇంప్రూవ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎంతైనా సక్సెస్ సాధించగలుగుతాం. అదే మన బలహీనతను తలుచుకొని తలుచుకొని కుమిలిపోతుంటే ఇంకా ముందడుగు వేయలేము, మనం ఏమీ సాధించలేము. కాబట్టి ముందు మన బలాన్ని తెలుసుకోవాలి. కొంతమంది అండి చదువు బాగా చదువుతారు, కానీ మిగిలిన వాటిలో నలుగురిలో కలవరు, సిగ్గు ఎక్కువ, లేదంటే ఏ స్పోర్ట్స్లోకి వెళ్ళరు, ఏమీ చేయరు. ఒక్క చదువు వాళ్ళ బలం ఏంటి? చదువు. ఆ చదువులోనే వాళ్ళు అలా ఇంప్రూవ్ చేసుకుంటూ చదువుతూ వెళ్తారు. అంటే ఎంత అంటే వాళ్ళకి బలం వాళ్ళ చదువు మాత్రమే అన్నమాట. కొంతమంది ఏంటి, ఇటు చదువుతారు, అటు పాటలు పాడతారు, అటు గేమ్స్ ఆడతారు, అన్నిట్లోనే ఉంటారు. అది వాళ్ళ బలం. కొంతమంది బాగా మాట్లాడగలుగుతారు, మాట్లాడి చక్కగా స్పీచ్లు ఇవ్వగలుగుతారు, నలుగురిలో నవ్వుతూ ఉంటారు, నలుగురిలో కలిసి ఉంటారు, అది వాళ్ళ బలం. అయితే వీళ్ళు బాగా చదువుతూ మాట్లాడుతూ వెళ్తున్న వాళ్ళు వెళ్తుంటారు చూసారా, వీళ్ళు చదువులో కొంచెం వీక్ అయిపోతారు, ఎగ్జామ్స్ ఫెయిల్ అవ్వచ్చు, లేదంటే మాటలు బాగా మాట్లాడతారు, నలుగురిని అట్రాక్ట్ అవుతారు, ఎంతమంది చేత ఆహా ఓహో అనిపించుకుంటారు మాటలతోటి. కానీ చదువులో చాలా వీక్గా ఉంటారు, అది వాళ్ళ బలహీనత. వాళ్ళప్పుడేమో వచ్చి నాకు ఇవన్నీ నాకు ఎందుకో చదువు లేకపోతే అనుకుంటారు. కానీ చెప్పలేమండి, మీ మాటలతో మీరు ఎంతమందికి జీవితాలకి ప్రాణం పోస్తారో తెలియదు కదా. ఎంతమంది జీవితాలను బతికిస్తారో, ఎంతమంది అదే మాటది ఎంతమంది జీవితాలను నాశనం చేస్తారో కూడా అవుతుంది. కానీ మనం పాజిటివ్గా ఆలోచిద్దాం. కాబట్టి ఎంతమంది జీవితాల్లో చదువుకోవచ్చు, మీ మాట నచ్చి ఎంతమందో మీ చుట్టూ తిరిగి మీకు మంచి మంచి అవకాశాలు బిజినెస్లో అవ్వచ్చు, లేదంటే ఈ మార్కెటింగ్ సైడ్ తీసుకెళ్ళచ్చు, ఎందులోనా లేదు ఎవరికి ఏదో ఒక సలహాదారుడుగా మిమ్మల్ని పెట్టుకోవచ్చు. దీనివల్ల మీ మాట తీరు బాగుంటే చాలు. ఆ చదువు లేదు అనేసి ఈ మాట తీరును కూడా మీరు నెగ్లెక్ట్ చేసి అశ్రద్ధ చేసి దాన్ని కూడా వదిలేస్తే ఇటు ఇది పోతుంది, అటు చదువు రాదు. మీకు ఏది రాసి పెట్టిందో అదే అవుతుంది. చదువు ఉన్న వాళ్ళకి చదువు ఉంటుంది, కొంతమంది చదువు మాట తీరు ఉంటుంది, ఆటలు రావు. వాళ్ళు వాళ్ళని చూసి బాధపడిపోతున్నారు, వాళ్ళు ఆ స్పోర్ట్స్లో అంత బాగా ఆడుతున్నారు, వాళ్ళు నేను ఏమీ చేయలేకపోతున్నాను, నేను ఉట్టి చదువు ఒకటే ఉంది అని వీళ్ళు బాధపడతారు. ఈ బలహీనతను వాళ్ళలో ఉన్న బలం పోనీ నేను ఇంత బాగా చదువుతున్నాను కదా, నేను ఇంత బాగా చదువుకుని నా చదువు ఇంప్రూవ్ చేసి నేను మంచి పొజిషన్లోకి వెళ్ళి అప్పుడు నా స్పోర్ట్స్ గురించి ఆలోచిద్దాం, నాలో ఉన్న బలం ఇది కదా అని ఆలోచించారనమాట. అయితే దీని గురించి ముందు చిన్న కథ చెప్తాను, తర్వాత మిగిలిన మాట్లాడతాను.
ఒక లేడీ ఉంటుందండి. లేడీ అంటే ఆడలేడీ కాదు, జంతువు. ఒక లేడీ ఏం చేస్తుంది, వెళ్తుకుంటూ వెళ్తూ అలా దానికి అలా నడుస్తూ నడుస్తూ బాగా దాహం వేస్తుంది. ఒక చిన్న కొలను ఉంటుంది. ఆ కొలనులోకి వెళ్ళి నీళ్లు తాగుదామని నీళ్ళల్లోని బుర్ర వంచి నీళ్లు తాగుతుంటే దాన్ని చూసుకుంటుంది. దాని నీడ, దాని ప్రతిబింబం కనిపిస్తుంది కదా. కనిపిస్తే అతను అనుకుంటుంది, అబ్బా నా కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, ఎంత అందంగా ఉంది నా మొహం, ఎంత బాగున్నాను నేను, దేవుడు నాకు ఎంత వరం ఇచ్చాడు, ఎంత అందాన్ని ఇచ్చాడు అనుకుంటుంది. అలా చూసుకునే దాని స్కిన్ మీద అండి మంచి బంగారం రంగు ఉండి బ్లాక్ డాట్స్ ఉంటాయి కదా, అబ్బా ఎంత బాగుంది నా స్కిన్, బంగారం రంగులు మెరిసిపోతూ చక్కటి నల్ల చుక్కలు, ఎంత అందంగా ఉన్నాను అనుకుంటుంది. ఇలా తనని తను చూసి మురిసిపోతూ మురిసిపోతూ కిందకి చూస్తుంది. కిందకి చూసేలా దాని కాళ్ళు, ఆ కాళ్ళు చూసేలా దానికి చిరాకేస్తుంది. కాళ్ళు చూసి దాని కాళ్ళని చూస్తే అదే చిరాకు పడుతుంది. ఛీ, నాకు ఇలాంటి అంటే ఇనపరాడు లాంటి కాళ్ళు ఇచ్చాడు, ఎందుకు ఈ కాళ్ళు, ఏం చేసుకోవాలి, ఆ కాళ్ళకి అందం ఇవ్వలేదు ఈ దేవుడు, అన్నీ ఇచ్చాడు, నా కాళ్ళు ఇంత చండాలంగా ఉన్నాయి, చీ చీ అని అలా తిట్టుకుంటుంది. తన కాళ్ళని తిట్టుకుంటూను మంచినీళ్ళు తాగుతూనే, ఇదంతా ఇంత బాడీ ఇచ్చాడు, ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చాడు, ఇంత అందమైన కళ్ళు చూసేవా, ఎంత బాగున్నాయి నా కళ్ళు, నా మొహం ఇంత కళగా ఉంది, ఎంత చెవులు ఎంత బాగున్నాయి, నా బాడీ మీద బంగారం రంగు ఏమిటి, ఇలా రకరకాలుగా దాన్ని దాన్ని మర్చిపోతూ ఈ కాళ్ళు ఎందుకు దేవుడు ఇలా చేశాడా అని విచారిస్తూను ఇవన్నీ మర్చిపోతుంది. తన అందాన్నంతా మర్చిపోతుంది, తనలో ఉన్న బలాన్నంతా మర్చిపోతుంది. తన కాళ్ళు బాగాలేవన్న బలహీనతను పట్టుకొని చాలా విచారిస్తుంటుంది. ఇంతట్లో దాని మనసుకు ఒక హెచ్చరిక వస్తుంది, నిన్నెవరో వేట వేయడానికి వస్తున్నారు చూసుకో జాగ్రత్త అని. మనకి ఎప్పుడైనా సిక్స్త్ సెన్స్ అంటాం చూస్తారు అలాగనమాట. అనేసరికల్లా ఇదేం చేస్తుంది, అమ్మో నాకు నిజమే కదా ఏదో అంటే కొన్ని జంతువులకి వాటి వాసన, వాటి మాటలు, వాటి చెవులు పసిగట్టేసి ఏం చేస్తుంది తెలుస్తుంది. అది ఇంక ఇటు చూడదు, అటు చూడదు, వెనక చూడదు, ముందుకు చూడదు, ఇటు లెఫ్ట్ రైట్ ఎటు చూడదు, అంతే. ఆ కాళ్ళని జంప్ చేసుకుని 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 ఎంతో దూరం పరిగెట్టిపోతుంది. లేడీలా గింతుతూ వెళ్తారా అని అంటారు చూసారా, లేడీ ఎంత స్పీడ్గా వెళ్తుంది కదా, ఆ లేడీ అలా వెళ్ళిపోతుంది. ఎక్కడో వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంది. విశ్రాంతి తీసుకుని కొంతసేపు అయిన తర్వాత అక్కడికి ఇంకే నాకు ప్రమాదం తప్పింది దాని తర్వాత అప్పుడు అనుకుంటుంది అనమాట, నా ఈ అందాలన్నీ నేను లెక్కేసుకున్నాను, నాకు ఎక్కడ బలం ఉంది, నా బలం అంతా నా కాళ్ళల్లో ఉంది, నేను ఇంత బాగా జంప్ చేస్తూ వచ్చేసాను, నా ప్రాణాన్ని కాపాడుకున్నాను, ఈ కాళ్ళన నేను తిట్టుకున్నాను, ఇవి ఇనప కాళ్ళలాగా ఉన్నాయి, ఇనప కడ్డీలా ఉన్నాయి అనుకున్నాను, కాదు ఇవి నా బంగారం కాళ్ళు, నా ప్రాణాన్ని కాపాడే నా కాళ్ళే నాకు బలం, నా కాళ్ళే నాకు ముఖ్యం అని అనుకుంటుంది అనమాట. చూసారా లేడీ ఎలా అనుకుందని, దాని బలం ఎక్కడుందో దానికి ముందు తెలియలేదు. అందాన్ని పై పై మెరుగుల్ని చూసుకుంది తప్ప దాని బలం తన కాళ్ళల్లో ఉందని తెలుసుకోలేకపోయింది.
అది చూసి అది మనం కూడానండి మనలో మన బలం ఎక్కడుందో వెతుక్కోవాలి, మనలో బలహీనతలు ఎప్పుడూ వెతుక్కోకూడదు. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చేది అంటే దాని బలం దాన్ని తెలుసుకుంది కదా, అలాగే మనం కూడానండి కొంతమంది సంగీతం బాగా పాడగలుగుతారు, కొంతమంది డ్రాయింగ్ బాగా వేయగలుగుతారు, కొంతమంది పెయింటింగ్ చేయగలుగుతారు, కొంతమంది మాటలు బాగా మాట్లాడతారు, కొంతమంది స్పోర్ట్స్ క్రికెట్, బ్యాడ్మింటన్, కబడ్డీ ఏవో బాగా ఆడగలుగుతారు. ఒక్కొక్కడికి ఒక్కొక్క దాంట్లో పట్టు ఉంటుంది, కానీ తెలుసుకోలేరు. అది తెలుసుకొని మనం కనుక ఆ పట్టుని మనకి ఎందులో మనం బాగా చేయగలము అని మన బలం ఏమిటి, మనకి ఎందులో బలం ఉంది, ఎందులో మనకి దిట్టు ఉంది, ఎందులో మనం గట్టిగా చేయగలము అని తెలుసుకుంటే కనుక మనం గ్యారంటీగా సక్సెస్ అంటే ఇంత అంత సక్సెస్, గ్రాండ్ సక్సెస్ సాధిస్తాము, అందరిలో ఎంతో షైన్ అవుతాము. ఇంకోటి ఏంటంటే ఎవరితో కంపారిజన్ చేసుకోకూడదు అస్సలు. ఎందుకు అంటే నా బలం ఏమిటో నాదే, నేను అవతల వాళ్ళకి ఓ దాంట్లో బలం ఉంటే నాకు ఇందులో బలం ఉంది. అంతేగాని మన బలాన్ని మనం వదిలేసుకొని మన బలహీనతను చూసుకుంటూ అవతల వాళ్ళ బలాన్నితో మనం కంపేర్ చేసుకుంటే మన ఆత్మవిశ్వాసాన్ని కృంగతీసేసి కిందకి తోసేస్తుంది. మనం ఇంకా సక్సెస్ అనేది సాధించలేము, అస్సలు విజయం అంటే ఏమిటో రుచి చూడలేము, చవి చూడలేము. అదే కనుక మనలో ఉన్న బలాన్ని మనం బలంగా రెట్టింపుగా దాన్ని ఇంకా ఎక్కువ పుంజుకొని ఎక్కువ శక్తిని సంపాదించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం సక్సెస్ సాధించగలుగుతాము, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోగలుగుతాము, నలుగురు మన్ననలు పొందగలుగుతాము. మన బలం తెలుసుకోవాలి ఫస్ట్. మన బలం అనేది పక్క వాళ్ళు కూడా చెప్తారు చాలామంది, నీలో ఇది ఉంది అన్నప్పుడు అది గ్రహించాలండి. గ్రహించి ఆ బలాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ దాన్ని ఇంకా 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 దిట్టంగా అన్నమాట మొత్తం పునాదితో సహా ఫౌండేషన్ వచ్చేసరికి గట్టిగా వేసుకుంటూ వెళ్ళామనుకోండి, లైఫ్లో మనం ఎక్కడికి వెళ్తామో మనకి తెలియదు, అంత సక్సెస్ అనమాట. మనం ఊహించలేనంత ఎత్తుగా ఎదగలుగుతాము. మీరు అవతల వాళ్ళతో పోల్చుకోక, ఎప్పుడు కూడా ఒకరితో పోల్చుకోకూడదు. మీరు పోల్చుకోవాలంటే మీకు మీరే పోటీగా ఉండండి. నేను ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బతకాలి, ఎలా ఆడాలి, ఎలా చదవాలి, అది దాంట్లోనే మీరు ఇప్పుడు ఇలా ఉన్నాను కదా, ఇంకా బాగా బెటర్గా ఎలా వెళ్తే అయితే చేసగలుగుతాను. ఒక ఆట క్రికెటరే ఉంటాడు, ఇలా ఆడుతున్నాను, ఇలా కాదు ఇంకా ఇంకా మంచి క్రికెటర్గా ఎలా పేరు తెచ్చుకోవాలంటే ఏమిటి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. నలుగురిని చూసి ఆ మిగిలిన బాగా ఆడే ఆటగాడిని చూసి నేర్చుకోండి, వాళ్ళ సలహాలు వాళ్ళ టిప్స్ పాటించండి. అంతేగాని అవతల వాళ్ళది చూసి వాళ్ళలాగా మనం అవ్వాలనుకూడదు. మనలో ఉన్న బలాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రాక్టీస్ చేయాలి. మనం జీవితంలో ఏదో ఒకటి సాధిస్తాం, అబ్బా సాధించంలే చాలులే అనుకోకూడదు. అబ్బా ఇంకా ఇదే సాధించాం కదా, ఇంకో మెట్టు ఎక్కితే ఇంకా బాగుంటుందేమో, ఇంకో మెట్టు ఎక్కితే ఇంకా బాగుంటుంది, ఇంకో మెట్టు ఎక్కితే ఇంకా బాగుంటుంది అని ఆలోచించి మనకి మనమే కాంపిటేటివ్గా తయారయ్యి మనకి మనమే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్ళామనుకోండి, బ్రహ్మాండమైన సక్సెస్ సాధించగలుగుతాం. అంటే మనం ఏం చేయాలంటేనండి, మన బలాలు ఏమిటి, మన బలహీనలు ఏమిటి ఒక పేపర్ మీద రాయండి. లేకపోతే మెమరీ ఉన్నవాళ్ళు చక్కగా చేసుకోండి, లేకపోతే ఒకటి ఫోన్లోని చక్కగాను ఇవి నా బలాలు, ఇవి నా బలహీనలు అని పెట్టుకోండి. బలాలు ఏమిటి, బలాలు ఎక్కువ ఉన్నాయి, బలహీన తక్కువ ఉన్నాయి అనుకోండి, వెరీ గుడ్, నేను చాలా బలంగా ఉన్నాను అనేసి అనుకోండి. కానీ అక్కడితో వదిలేయకండి. ఈ బలహీనతలు ఏముంటాయో వాటిని బలాలుగా మార్చేందుకు ప్రాక్టీస్ చేయండి, ప్రయత్నం చెయ్యండి. ఈ బలహీనతలన్నిటి కూడా నీ బలంగా వచ్చేటట్టుగా నువ్వు ప్రయత్నం చేసావు అనుకో, మంచి సక్సెస్ సాధించగలుగుతావు. ఇవండి. ఇలాగనే ఏంటంటే మనలో ఉన్న బలహీనతలను కూడా బలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప కంపేర్ చేసుకుంటూ వాళ్ళకి వింతుంది, వీళ్ళకంత బాగా చేస్తున్నారు, మనకేమీ రావట్లేదు, నాకు వాయిస్ లేదో, లేదా నాకు చేత కావట్లేదు కదా, ఎందుకు నాకు చేత కాదు, నేను ఎందుకు చేయలేదు, నేను కూడా సాధించగలను, నాలో వాళ్ళకి అది ఉంటే నాలో ఈ బలం ఉంది, నేను ఈ బలాన్ని ఇంకా ఇంప్రూవ్ చేస్తాను, నేను లైఫ్లో సక్సెస్గా మంచి సక్సెస్ సాధించాలి, అంతేకాని నేను ఎందుకు ఇలా బలహీనంగా ఉండాలి అనుకోకూడదు. ఎందుకండి మన ఘంటసాల గారు ఉన్నారు. ఘంటసాల గారు పాటలు పాడడానికి వెళ్ళినప్పుడు అసలు పాటలకి అన్ఫిట్ అనేసారట అతను సంగీత విద్వాంసుడు, విజయనగరం కళాశాలలో సంగీతం నేర్చుకున్నాడు. అలాంటి అతన్నేమో నువ్వు పాటలు బాగా పాడలేదు, నీ వాయిస్ వాళ్ళు ఏదో అనేశారు. కానీ ఆయన వెళ్ళిపోలేదే. ఎందుకు పాడలేను పట్టుదలగా పట్టుకొని, మన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం కూడా అదే అనుభవం ఉన్నట్టుంది. ఎందుకు చెయ్యలేను, నేను పాడగలను అని చెప్పి పాడి ఈరోజు అమరగాయకుడిగా నిలబడిపోయాడు. అతని పాటలు వింటే చిన్న పెద్ద ఎవరూ కూడానండి మైమరిచిపోతాం ఆ పాటలు వింటుంటే. భక్తి గీతాలేంటి, లలిత గీతాలేంటి, సినిమా పాటలేంటి, డ్యూయెట్స్ ఏంటి, విచారమైన సాడ్ సాంగ్స్ ఏంటి, ఏవైనా కూడా ఏ పాటకి తగ్గట్టు ఆ పాటలు ఆ పాటకి ఈ వాయిస్ని మార్చి ఎంత బాగా పాడతారండి. అది ఎందుకు? అతనిలో ఆ బలం ఉంది, నాలో ఈ బలం ఉంది, నేను ఇంప్రూవ్ చేసుకుంటేనే నేను సక్సెస్ అవుతాను అనుకున్నాడు కాబట్టి అతను సక్సెస్ అయ్యగలిగాడు. అలాగే మనం కూడా మనలో ఉన్న బలహీనతలు కాదండి, మనలో ఉన్న బలాన్ని చూసుకొని ముందుకు సాగాలి. ఉన్న బలహీనతలు అందరికీ ఉంటాయి, వాటిని బలాలుగా మార్చేందుకు ప్రయత్నం చేసి అవి కూడా బలాలుగా మారిన తర్వాత లైఫ్లో మనం ఎక్కడికి వెళ్తామో మనకు తెలీదు, బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తామండి. ఎలా ఉందండి ఇది? ఇవి మనం తెలుసుకున్నాం అనుకోండి, మన సక్సెస్ని ఎవ్వరూ ఆపలేరు, మనల్ని ఎవ్వరూ పట్టుకోలేరు. అంత step by step, step by step, step by step అలా ఎదిగిపోతాం అన్నమాట. అంతే సిగ్గుపడిపోతూ ఉండడం కానీ, నలుగురిలో మాట్లాడలేకపోవడం, లేదా నాకేమీ చేత కాదని మూల కూర్చోవడం, ఇవి ఏమీ చేయకండి.
మనలో ఉన్న ప్లస్ పాయింట్ తీసుకోవడం, ఆ ప్లస్ పాయింట్ పట్టుకొని ఒక్కొక్క నిచ్చెన ఒకేసారి పైకి ఎక్కం కదా, ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే నిచ్చెనకు మొత్తం ఆ పైకి ఎక్కి అటక మీద ఏదో వస్తువు ఉంది తెచ్చుకోవాలి, నిచ్చెన వేసుకుంటాము. ఒకేసారి పైకి వెళ్ళాం కదా, వెళ్తే వస్తువు రాదు కదా. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వెళ్ళి ఆ వస్తువు తీసుకొని మళ్ళీ ఒక్కొక్క మెట్టు జాగ్రత్తగా, ఎంతో జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా దిగుతూ ఉంటాం. ఎప్పుడూ కూడా మనం కూడాను నిచ్చెన ఎక్కినట్టే ఎక్కాలి తప్పితే దిగడానికి ప్రయత్నం చేయకండి. మళ్ళాను నిచ్చెన దిగాం కదా దిగాలా అనకి ఆడ ప్రశ్నలు వేయకండి. ఎలా ఎక్కి ఇంకా పైకి ఎక్కడానికే ప్రయత్నం చేయాలి. లైఫ్లోని అంత సక్సెస్ చక్కగా సాధించి మనకి ఉన్న ప్లస్ పాయింట్లను మనం గమనించుకొని, ఒకవేళ మన ప్లస్ పాయింట్ కొన్ని మనకి తెలియకపోవచ్చు, ఇతరులు చెప్తే వాళ్ళు ఏదో మనం చీట్ చేస్తున్నారనో మనం పొగుడుతున్నారు, వాళ్ళ అవసరానికి మనం వాడుకుంటున్నారని అనుకోకుండా నిజమా అవునా కాదా మీరు పరిశీలించుకోండి. బాగానే పరిశీలించుకొని నిజమే అనుకుంటే వాటిని ఆచరించండి, సక్సెస్ సాధించండి. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్న మాటలు. ఇవి మీరు మిమ్మల్ని మీరు ఇలా తెలుసుకుంటే జీవితంలో ఎంతైనా సక్సెస్ సాధించగలరు అని లాస్ట్ పాయింట్ ఇది. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పద్మా నడిమింటి డీటెయిల్స్లో కూడా మంచి మాటలు చెప్తున్నాను, అవి కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.